హాయ్ హలో, నేను మీ లావణ్యనండి. ఈరోజు గోంగూర పచ్చడి చూపించబోతున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, ధనియాల పొడి, గార్లిక్, జీలకర్ర, కొత్తిమీర, ఆనియన్, గోంగూర. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలండి. Two table spoons of oil వేసానండి. అది వేడెక్కాక గార్లిక్, జీలకర్ర, పచ్చిమిర్చి, వేగాయండి. వేగిన తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం బాగా వేసుకోవాలండి దీన్ని. ఇలా మగ్గుతూ ఉందండి. గోంగూరలో ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుందండి. ఇది చాలా హెల్త్కి ఆరోగ్యకరము. ఇది బిర్యానీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. గోంగూర ఎక్కువగా పుల్లగా ఉంటుంది కాబట్టి టూ స్పూన్స్ ఆఫ్ వేసుకున్నానండి సాల్ట్. చిటికెడు పసుపు అండి. ఒకసారి బాగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని మిక్సీకి కానీ పప్పు గుత్తితో కానీ వెనుపుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే మిక్సీకి వేసుకుంటానండి. Please subscribe, share and like and comment అండి. ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయిందండి. దీంట్లోకి పోపు వేసుకుంటున్నాను. టేస్ట్ చేసి కామెంట్ చేయండి ఖచ్చితంగా. చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. Thank you అండి. బాయ్.